IPL 18th సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జోరు కొనసాగుతుంది. సో ఈ సీజన్లో మంచి అంచనాలతో బరిలోకి దిగి ఒక అద్భుతమైన ఆటతీరుతో ఆకట్టుకుంటుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. వాంఖడే స్టేడియంలో చాలా రోజుల తర్వాత ఒక ఉత్కంఠభరిత విక్టరీ కొట్టిందనే చెప్పాలి. ఎందుకంటే ఈ మ్యాచ్ ఇప్పటివరకు 2 వారాలు ఐపీఎల్ మనం చూసుకుంటే కనుక అంతగా మజా లేదని చెప్పేసి కొంతమంది అభిమానులు అనుకుంటున్నారు. కానీ ఈ మ్యాచ్తో ఒక విధంగా ఒక అసలైన కిక్ అయితే వచ్చింది, ఐపీఎల్ కిక్, ఐపీఎల్కే ఊపు వచ్చిందని చెప్పుకోవాలి ఈ మ్యాచ్కి. ఎందుకంటే ఒక high scoring encounter, Wankhede stadium అంటేనే ఒక హై స్కోరింగ్ ఎన్కౌంటర్ మ్యాచ్లు చాలా రెగ్యులర్గా మనం చూస్తూ ఉంటాం. సో ఈ మ్యాచ్లో కూడా 221 రన్స్ చేసింది స్టార్టింగ్ బ్యాటింగ్ చేసిన ఆర్సీబీ. విరాట్ కోహ్లీ హాఫ్ సెంచరీ చేశాడు, రజత్ పటీదార్ అలాగే చివరిలో జితేష్ శర్మ ఒక మెరుపు ఇన్నింగ్స్ల కారణంగా ఒక భారీ స్కోర్ నమోదు చేసింది ఆర్సీబీ. సో వాంఖేడే స్టేడియం ఉన్న వికెట్ దృష్ట్యా ఖచ్చితంగా ఈ మ్యాచ్ సెకండ్ ఇన్నింగ్స్ కూడా చాలా ఉత్కంఠభరితంగా సాగిందని చెప్పుకోవాలి. ఫస్ట్లో ఆరంభంలో రోహిత్ శర్మ కానీ రికెల్టన్ కానీ కొంతమంది కొన్ని వికెట్లు కోల్పోయినప్పటికి కూడా తిలక్ వర్మ, సూర్యకుమార్ యాదవ్ స్టార్టింగ్లో ఒక మంచి పార్ట్నర్షిప్, 99 పరుగుల దగ్గర వికెట్ పడినప్పుడు మళ్ళీ 188 పరుగుల వరకు వికెట్ పడలేదు. సో 90 పరుగుల పార్ట్నర్షిప్ అంటే ఇక్కడ నుంచి మ్యాచ్ మలుపు తిరిగిందని చెప్పుకోవాలి. ఎప్పుడైతే సూర్యకుమార్ యాదవ్ అవుట్ అయిన తర్వాత క్రీజ్లోకి వచ్చిన మనకి హార్దిక్ పాండ్యా లాస్ట్ 2-3 మ్యాచ్ల్లో విమర్శలు ఎదుర్కొంటున్నాడు. చివరిలో అంతగా బ్యాట్ జులిపించలేకపోయాడు అన్న విమర్శలు. కానీ ఈ మ్యాచ్లో పూర్తిగా పటాపంచలు చేస్తూ ఒక అద్భుతమైన మెరుపులు మెరిపించాడని చెప్పుకోవాలి. అటు తిలక్ వర్మ, ఇటు హార్దిక్ పాండ్యా ఇద్దరూ కూడా బౌలర్ని ఏదైతే మనకి వరల్డ్ క్లాస్ బౌలర్లు హ్యాజిల్వుడ్ కానీ భువనేశ్వర్ కుమార్ వీళ్ళందరినీ ఉతికి ఆరేశారని చెప్పుకోవాలి. సో ముఖ్యంగా పాండ్యా 15 బంతుల్లో 42, 7 బాల్లోనే 34 రన్స్ చేశాడు. స్టార్టింగ్లో 6లు 4లు ఎడాపెడా బాధేశాడని చెప్పాలి. అటు తిలక్ వర్మ కూడా భారీ షాట్లు ఆడాడు. లాస్ట్ టైం మ్యాచ్లో ఏదైతే భారీ షాట్లు ఆడడానికి ఇబ్బంది పడి రిటైర్డ్ అవుట్గా తను తను పిలిపించుకునే పరిస్థితిలో ఈసారి మ్యాచ్లో ఖచ్చితంగా తను ఒక మార్క్ చూపించాలనే ఉద్దేశంతో తిలక్ వర్మ అలాగే హార్దిక్ పాండ్యా ఇద్దరూ కూడా అద్భుతమైన బ్యాటింగ్ చేశారు. సో ఓడిపోయే మ్యాచ్ని దాదాపుగా గెలిపించినంత పనిచేశారు. కానీ చివరిలో ఆర్సీబీ బౌలర్లు పుంజుకుని వరుసగా వికెట్లు తీశారు. ఏదైతే తిలక్ వర్మ అవుట్ చేశారో అలాగే హార్దిక్ పాండ్యాని కూడా అవుట్ చేశారు. సో ఇక్కడ నుంచి మళ్ళీ మ్యాచ్ ఇటువైపు ఆర్సీబీ వైపు టర్న్ అయింది. సో మొత్తం మీద ఆ గెలుపు ముంగిట బోల్తా పడడం ఈ సీజన్లో ఏదైతే ముంబై ఇండియన్స్కి ఒక అలవాటుగా మారుతున్న పరిస్థితి అయితే కనిపించింది. మరోసారి చివరిలో నమన్దీర్ కానీ శాంట్నర్ కానీ సిక్సర్లు కొట్టి కాస్త టెన్షన్ పెట్టినప్పటికీ కూడా లాస్ట్ ఓవర్ ఏదైతే ఓవర్ల కోట పూర్తయిపోయింది, మిగిలిన ఫాస్ట్ బౌలర్లు ఇవి ఒక స్పిన్నర్ అయితే స్పిన్నర్ కృణాల్ పాండ్యా మీద నమ్మకంతో అతని చేత లాస్ట్ ఓవర్ వేయించడం నిజంగా ఆర్సీబీ కెప్టెన్ రజత్ పటీదార్కి పెద్ద సాహసమని చెప్పుకోవాలి. సో రజత్ పటీదార్ అంచనాలు నిలబెట్టుకుంటూ ఆ ఓవర్లో 3 వికెట్లు తీశాడు. కీలకమైన వికెట్లు పడగొడుతూ ఏదైతే ముంబైని గెలుపు ముంగిట మరోసారి బోల్తా కొట్టించాడని చెప్పుకోవాలి. సో 12 పరుగుల తేడాతో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు గెలిచింది. ఈ విజయంతో మూడో విజయాన్ని అందుకుంది. అట్ the same time మూడో పరాజయం అంటే మనకి ముంబై ఇండియన్స్ ఏదైతే నాలుగో పరాజయంగా చెప్పుకోవాలి ఈ సీజన్లో ఇప్పటివరకు ఆడిన మ్యాచ్లకు సంబంధించి. సో ఈ విజయం తర్వాత ఆర్సీబీ పాయింట్ల పట్టికలో టాప్ ప్లేస్కి దూసుకెళ్ళింది. సో ఈ సీజన్కి ఒక ఉత్కంఠభరితమైన ఎన్కౌంటర్, ఒక high scoring encounter. High scoring మ్యాచ్లు ఎప్పుడూ కూడా చివరి బంతి వరకు నడుస్తూ ఉంటాయనేది మన లాస్ట్ ఐపీఎల్లో చాలా ఐపీఎల్లో చూసాం. సో రెండు అత్యుత్తమ జట్లు అంటే ఈ రెండు జట్లలోనూ టాప్ ప్లేయర్స్ ఏదైతే T20 players ఉన్నప్పుడు ఎటువంటి ఫైట్ చూస్తామో ఈ రోజు మ్యాచ్లో ఖచ్చితంగా అభిమానులు అటువంటి ఫైటే ఎక్స్పెక్ట్ చేశారు. చివరి బంతి వరకు ఆధిపత్యం చేతులు మారుతూ అటు ఇటు ఇటు అటు మారుతూ అభిమానులకి ఒక T20 మజా ఐపీఎల్లో ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తారో అటువంటి మజా అందించింది. సో గెలుపు ఎవరిదైనప్పటికీ కూడా అభిమానులకైతే ఈ మ్యాచ్ ఫుల్ కిక్ ఇచ్చిందని చెప్పాలి. ఓవరాల్గా ఒత్తిడిని జయించిన ముంబై ఇండియన్స్ కంటే ఒత్తిడిని జయించిన ఆర్సీబీ ముంబై ఇండియన్స్ని చిత్తు చేసిందని చెప్పాలి. మరోసారి గెలుపు ముంగిట బోల్తా పడింది ముంబై ఇండియన్స్. ఒక విధంగా ఇక్కడి నుంచి రాబోయే మ్యాచ్లన్నీ కూడా ముంబై ఇండియన్స్కి చాలా కీలకంగానే మారిపోతున్నాయి. ఎందుకంటే ప్లే ఆఫ్ అవకాశాలు ఇక్కడ నుంచి డిసైడ్ చేయబోతున్నాయి. వాళ్ళు ఆడే ప్రతి మ్యాచ్ గెలవాల్సి ఉంటుంది, ఇతర మ్యాచ్ల సమీకరణాలతో సంబంధం లేకుండా ప్లే ఆఫ్ చేరాలంటే. సో గతంలో కూడా ముంబై ఇండియన్స్కి మనం ఇటువంటి పరిస్థితి ఫేస్ చేసి వాళ్ళు టైటిల్ గెలిచిన సందర్భాలు కూడా చూసాం. సో హోప్ఫుల్లీ మొత్తం మీద రాబోయే ఈ వీక్ అంతా కూడా రైవల్రీ వీక్గా ఉండబోతుంది కాబట్టి రానున్న మ్యాచ్ల్లో కూడా ఒక ఉత్కంఠ భరిత పోర్లే అభిమానులు ఎంజాయ్ చేయబోతున్నారని చెప్పేసి చాలామంది అంచనా వేస్తున్నారు.